అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్లయితే చాలా భిన్నంగా ఉన్నాయి. ప్రస్తుతం 2019-14తో పోల్చుకున్నట్లయితే 2024లోన కొంచెం రాజకీయం అనేది హాట్గా ఉంది, హాట్ టాపిక్గా కూడా మారింది ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటే. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు పోటీ చేస్తున్న పార్టీలు BJP party, Janasena party, TDP party కూటమిగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ పార్టీలు పోటీ చేస్తున్నావు. కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం వల్ల కొంత ఓటైతే చీలే అవకాశం ఉంది. ఓటు చీలిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉనికినైతే చాటుకోగలిగే అవకాశం అయితే కనిపిస్తుంది కాంగ్రెస్ కు. అలాగే బీజేపీకి కూడా అలయన్స్ లో భాగంగా టీడీపీలో నుంచి కొన్ని సీట్లనైతే ఆశించింది. ఆ సీట్లు కూడా తీసుకున్నారు. ఆ సీట్ల నుంచి అభ్యర్థులు గెలిస్తే అక్కడ కూడా బీజేపీకి ఉనికి చాటే అవకాశం అయితే కనిపిస్తుంది. సరే, ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్లయితే ప్రధానంగా కాంగ్రెస్ వలన ఓట్లు అనేది చీలే అవకాశం ఉంటుంది. ఓట్లు ముఖ్యంగా మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లయితే చీలే అవకాశం ఉంది. ముందు నుంచి కాంగ్రెస్ వాదులు అని కొంత ఉంటారు కదా, వాళ్ళ ఓట్లయితే చీలే అవకాశం ఉంది. ఈ కాంగ్రెస్ వాదులు ఓట్లు చీరడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమే, తర్వాత టీడీపీ పార్టీకి నష్టమే, తర్వాత జనసేన పార్టీకి, తర్వాత బీజేపీ పార్టీకి నష్టమే. ఎందుకంటే ఎక్కువగా దెబ్బతినేది ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లే చీలేది. ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీకే కాంగ్రెస్ అంతమైనప్పుడు ఆ ఓట్లన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మళ్ళాయి. కాబట్టి ఇప్పుడు ఆ ఓటు కూడా దాంట్లో ఒక 5% కానీ 10% ఎంతో కొంత ఓట్ షేర్ అయితే కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ కూడా ఈ రాష్ట్రంలో తన ఉనికిని చాటుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే గతంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ కు అసలు ఓట్ షేర్ అనేది పూర్తిగా పడిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు రాజకీయ పరిణామాల దృష్ట్యా ఎప్పుడైతే వైఎస్ఆర్ బిడ్డ షర్మిలా రెడ్డికి కాంగ్రెస్ పగ్గాలు అప్పచెప్పారో అప్పటి నుంచి రాజకీయ వేడి అనేది ఎక్కువగా పెరిగింది. కొంతవరకు సీట్లు సంపాదిస్తామనే ఆశ కూడా ఎక్కువగా పార్టీలో కనిపిస్తుంది. ముఖ్యమైన చోట్ల కొంతమంది సీనియర్లు ఉన్నారు. ఆ సీనియర్లనే పోటీగా దింపి కొన్ని సీట్లు అయితే కాంగ్రెస్ కు దక్కించుకునే అవకాశం కల్పిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా ప్రతిపక్ష స్థాయిని సాధించలేకపోయినా తన ఉనికినైతే చాటుకునే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది.